ఇట్లా ఇది కంప్యూటర్ టేబుల్ అనేది ఇట్లా 2 అడుగులు ఇట్లా మనం 2 అడుగులు ఇచ్చాము. ఇట్లా వచ్చేసి 4 అడుగులు ఇచ్చాము, 4 ఫీట్ ఇట్లా ఇట్లా 4 ఫీట్ ఇది. సో దీనికి మనం కంప్యూటర్ టేబుల్ కాబట్టి ఇక్కడ కీబోర్డ్ ఇచ్చాం. ఇది కీబోర్డ్, ఇది కంప్యూటర్ టేబుల్ కీబోర్డు. కీబోర్డును కూడా మనము 22 ఇంచెస్ దాకా కీబోర్డ్ ఇచ్చాము. తర్వాత ఒక డ్రా ఒకటి ఇచ్చాము, పైన ఒక డ్రా ఇచ్చాము. కింద కూడా సేమ్ ఈ మాదిరి మనం కింద కూడా ఇట్లా ఇచ్చాము. ఏదైనా ఫైల్స్ పెట్టుకోవడానికి కానీ అన్నిటికీ కూడా ఈ విధంగా ఇచ్చాము మనము. తర్వాత ఇక్కడ వచ్చేసి సిపి పెట్టుకోవడానికి కూడా మనం ఈ ప్లేస్ అయితే ఇచ్చాము, సిపి పెట్టుకోవచ్చు. ఇది మనము హెచ్ఎండిఏ వుడ్తో తయారు చేసాము. క్వాలిటీ బాగుంటుంది, లైఫ్ కూడా బాగుంటుంది. ప్లస్ మన ఫినిషింగ్ కూడా మొత్తం కూడా గ్లోజీ ఫినిషింగ్ ఇచ్చాము, దానివల్ల ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. సో మన దగ్గర కంపల్సరీ మనము క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. కస్టమర్కి ఏ విధంగా క్వాలిటీ కావాలో ఆ విధంగా మనం క్వాలిటీ ఇస్తాము. కస్టమైజ్ కూడా మనం చేసి ఇస్తాము. ఇది ఒక కస్టమరు మనకు పుల్లంపేటలో ఒక కస్టమర్ ఇది మనకు ఆర్డర్ ఇచ్చారు. సేమ్ ఆయన మాకు ఈ టైప్లో కావాలని చెప్తే మనము వెంటనే ఆయన చేసి ఇచ్చాము పుల్లంపేట కస్టమర్కి. సో మీకు కూడా ఏదన్నా ఆర్డర్స్ ఏదన్నా ఉన్నా కానీ కస్టమైజ్ వెంటనే మేము చేసిస్తాము. Thank you. Shri Vishnu ఎంటర్ప్రైజెస్, Rajampet. Thank you.